హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను మా హస్బెండ్ కలిపి గోవా టూర్కి వెళ్ళామండి. సో ఆ టూర్ తాలూకు విశేషాలు అనమాట ఈ వీడియోలో. ఫస్ట్ అయితే మేము వైజాగ్ నుండి బెంగళూరుకి బయలుదేరాము ట్రైన్లో. మధ్యాహ్నం 3 గంటలకి ట్రైన్ అనమాట గౌహతిది. కానీ అది లేట్ అయింది, 5 o'clock వచ్చింది. సో 5కి బయలుదేరితే నెక్స్ట్ డే మార్నింగ్ 12 o'clockకి కేఆర్పురంలో దిగాము. మళ్ళీ యశ్వంత్పూర్ నుండి వాస్కోడిగామాకి డైరెక్ట్ ట్రైన్ ఒకటే ఉందండి బెంగళూరు నుండి అయితే. సో ఆ ట్రైన్కి టికెట్స్ తీసుకున్నాము. ఆ యశ్వంత్పూర్ ట్రైను మధ్యాహ్నం 3 గంటలకి. మేము ఇంకా కేఆర్పురంలో దిగ్గానే వెంటనే క్యాబ్ బుక్ చేసుకొని యశ్వంత్పూర్ వెళ్ళిపోయాం డైరెక్ట్గా. 1 అవర్ జర్నీ పట్టిందండి కేఆర్పురం నుండి. అలాగే 500 రూపీస్ ఛార్జ్ చేశారు క్యాబ్ వాళ్ళు. ఇంకా మేము వెళ్ళేటప్పటికి ఆల్రెడీ ప్లాట్ఫామ్ మీదే బండి ఉంది. ఇంకా మేము స్టేషన్లోనే ఫుడ్ తీసుకున్నాము. తీసుకొని ట్రైన్లో కూర్చొని తిన్నాము మధ్యాహ్నం లంచ్. మనకి అంటే వైజాగ్ నుండి డైరెక్ట్ ట్రైన్స్ ఏమీ లేవండి. ఒకటే ఉంది, అది కూడా హుబ్లీ జంక్షన్ వరకు వెళ్తుందన్నమాట. మనం మళ్ళీ అక్కడ వేరే ట్రైన్ కానీ బస్సు కానీ తీసుకోవాలి గోవాకి వెళ్ళాలంటే. సో అది కూడా చూసాం కానీ మాకు కన్వీనియంట్ దొరకలేదు, టైం కన్వీనియంట్గా లేదనమాట, వెయిట్ చేయాల్సి వస్తుంది బాగా. సో అందుకని ఇంకా మేము బెంగళూరుకి తీసుకున్నాము. బెంగళూరు నుండి యశ్వంత్పూర్ వెళ్ళి అక్కడ నుండి ఇలా ఈ ట్రైన్ క్యాచ్ చేసామన్నమాట. యశ్వంత్పూర్లో 3 o'clock బయలుదేరుతుంది కదా ఆఫ్టర్నూను, నెక్స్ట్ డే మార్నింగ్ 4 o'clockకి వాస్కోడిగామాకి చేరుకుంటుంది అనమాట ఈ ట్రైను. కాకపోతే మేము వెళ్ళేటప్పటికి 1 అవర్ లేట్ అయ్యింది. 5, 5:15కి అలా వెళ్ళామన్నమాట. సో యశ్వంత్పూర్ అయితే దాటేసామండి. ఇప్పుడు ట్రైన్ మూవ్ అయింది కరెక్ట్ టైంకే. సో ఇంకా కొంచెం దూరం వెళ్ళగానే ఇలా చూడండి, అంతా కూడా కొబ్బరి తోట మొత్తం అంతా, చిన్న మొక్కల నుండి పెద్ద మొక్కల వరకు చాలా మొత్తం అంతా కొబ్బరి మొక్కలే. చాలా బాగా అనిపించింది చూడడానికైతే. నాకు చిన్న డౌట్ కూడా ఉంది, ఇవి కొబ్బరి చెట్ల తాటి చెట్ల అని, అంటే అంత సన్నగా పొడవుగా ఉన్నాయి. ఇక్కడ చూడండి చిన్న పల్లెటూరు, ఒక చిన్న ఒక గుడి, మిగతా అంతా పెంకుటిల్లే, ఒకే ఒక మేడ ఉన్నట్టుంది. సో చాలా బాగుంది ఇదైతే చూడడానికి. ఇంకా చెప్పాను కదా, నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clockకి మేము రీచ్ అయ్యాము వాస్కోడిగామాకి. ఇక్కడ ఏంటంటే మేము స్టేషన్లోనే ఫ్రెష్ అయిపోయాము స్టేషన్లోనే, ఎందుకంటే ఇక్కడ రిసార్ట్ బుక్ చేసింది మా అమ్మాయి, అది మధ్యాహ్నం 1కో 2కో ఇస్తారంట. సో అందుకని అంత టైం వరకు మనం బయటనే తిరగాలన్నమాట ఇప్పుడు. అందుకని ఇక్కడే ఫ్రెష్ అయిపోతే బాగుంటుందని స్టేషన్లో వెయిటింగ్ రూమ్లో ఫ్రెష్ అయిపోయాము. చూడండి ఇక్కడ వాస్కోడిగామా ఇలా స్టేషన్ బయటకు రాగానే ఇలా క్యాబ్లు అన్నీ ఉంటాయి. అలాగే మనకి రెంటల్ కార్స్, రెంటల్ బైక్స్ ఇచ్చేవాళ్ళు కూడా స్టేషన్కే తీసుకొచ్చి ఇస్తారండి. మా అమ్మాయి రెంటల్ కార్ బుక్ చేసింది. సో వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చారనమాట. మాకు ఫోన్ చేస్తే వాళ్ళు కూడా రావడం లేట్ అయింది. సో వాళ్ళు వచ్చేటప్పటికి 7, 7:30 అయిపోయిందండి. ఇది స్టేషన్ బయట ఉన్న 4 రోడ్ల జంక్షన్ అనమాట.
చూడండి, సిటీ సెంటర్ అని కూడా రాసింది వాస్కో అని. పెద్ద మెయిన్ జంక్షన్ లాగా అనిపించింది అనమాట నాకు. ఇంకా రెంటల్ కార్ వాళ్ళు వచ్చాక వాళ్ళు వీడియోలు, ఫోటోలు తీసుకుంటారు. మనం కూడా వీడియోలు, ఫోటోలు తీసుకోవాలి. అంటే ఎక్కడ కారుకి ఎక్కడ ఏం డ్యామేజ్లు ఉన్నాయి, ఎలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషను, మనం మళ్ళీ ఇచ్చేటప్పుడు కూడా సేమ్ అలాగే ఇవ్వాలన్నమాట. ఏమైనా మనం ఇచ్చేటప్పుడు ఇంకా ఎక్స్ట్రా డ్యామేజ్ ఏమైనా అవుతే వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. సో వాటిలన్నిటి కోసం మనం ఫోటోలు, వీడియోలు తీసుకోవాలంటే వాళ్ళిద్దరూ ఆ పనిలో ఉన్నారు. నేను కూడా కొంచెం వీడియో తీసి, పక్కనే సాయిబాబా టెంపుల్ ఉందండి. ఇంకా మనకి ఇష్టమైన దైవం కనిపించాక ఇంకా స్నానం కూడా అయిపోయింది కాబట్టి గుడికి వెళ్ళి వచ్చేసాను. ఇక్కడ ఈయన చూడండి, పావురాలకి మేత వేస్తున్నారు ఉదయాన్నే తీసుకొచ్చి. చాలా బాగా అనిపించింది చూడడానికి. ఇంకా కారుకి అన్నీ చూసుకొని పెట్రోల్ కొట్టించడానికి ఇంకా వెళ్తున్నాము. కార్ అయితే రెంట్కి రోజుకి 1000 రూపాయలు పడిందండి మాకు రెంట్. వాళ్ళు మళ్ళీ మన ఐడి కార్డ్ ఏదైనా తీసుకుంటారు. అలాగే అంటే ఐడి కార్డ్ తీసుకోరు, ఫోటో తీసుకుంటారు ఐడి కార్డ్ని. అలాగే మనం ఒక 3000 ఎంతో అడ్వాన్స్ లాగా కట్టాలన్నమాట వాళ్ళకి. మనం మళ్ళీ కార్ ఇచ్చేటప్పుడు ఆ అడ్వాన్స్ తిరిగి ఇచ్చేస్తారు. ఇంకా పూర్తిగా వాళ్ళు ఇచ్చిన దగ్గర నుండి పెట్రోల్ కూడా మనదే ఇంకా. సో రోజుకి 1000 రూపాయలు రెంట్ పడినట్టు అనమాట. బాగానే ఉంది అనిపించింది మాకు. అలాగే బైక్స్ కూడా రెంట్కి ఇస్తారు. కాకపోతే ఏప్రిల్ వచ్చేసింది కాబట్టి మేము కార్ తీసుకున్నాము, ఎండలు ఎక్కువగా ఉంటాయని చెప్పి. ఇలా కార్ తీసుకోవడం కూడా చాలా యూస్ఫుల్ అయిందండి. మనం ఎప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. అన్నీ దూరం దూరంగా ఉంటాయి కదా, సో కారే బెస్ట్ అనిపించింది అనమాట. ఇది సిటీలో నుండి వెళ్తున్నామండి. సిటీ అంతా కనబడింది. అంటే ఇక్కడే నాకు అపార్ట్మెంట్స్ కానీ ఏమన్నా సరే ఇక్కడే కనబడ్డాయి. మేము వెళ్ళిందంతా సౌత్ గోవాకి వెళ్తున్నాము ఇప్పుడు. సో అక్కడైతే అసలు నాకు అపార్ట్మెంట్ అన్నది కనబడలేదండి. అన్నీ ఇండివిజువల్ హౌసెస్, పెద్ద పెద్ద బంగ్లాల్లాగా కనబడ్డాయి అన్నమాట. ఇంకా స్టేషన్ నుండి అయితే ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరండి, 2-3 కిలోమీటర్లు ఉంటుంది. డబోలిం ఎయిర్పోర్ట్ అంటారు. ఈ డబోలిం ఎయిర్పోర్ట్ అన్నది గోవాలో ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. సో సిటీకి అయితే చాలా దగ్గరగానే ఉంది. ప్రజెంట్ అయితే మేము సౌత్ గోవాకి బయలుదేరుతున్నాము. ఎందుకంటే రూము అటువైపే ఉంది కాబట్టి ఇంకా మేము అటువైపు ఉన్నవే చూద్దాము అని చెప్పి వెళ్తున్నాం అనమాట. చూడండి, ఇక్కడ ఒక ఫ్లైట్ అయితే సూర్యుడిలోకి దూసుకెళ్ళిపోతున్నట్టు అనిపించింది. నేను కొంచెం క్యాప్చర్ చేశాను. సో ప్రజెంట్ అయితే సౌత్ గోవాకి వెళ్తున్నాము కదా, అక్కడ ముందుగానే ఏమైనా చూడాల్సినవి అంటే మేము వెళ్ళే రిసార్ట్స్కి దారిలో ఉన్నవి చూద్దామని అయితే వెళ్తున్నామండి ప్రజెంట్. ఎందుకంటే మధ్యాహ్నం 12 వరకు మాకు టైం ఉంది. అంతవరకు అయితే మేము వెళ్ళినా కూడా రూమ్ ఇవ్వరు వాళ్ళు. సో అందుకని ముందుగానే మేము కోల్వా బీచ్ కని వెళ్తున్నామండి.
ఇంక ఇక్కడ బిల్డింగ్స్, రోడ్స్ గురించి చెప్పాలండి. బిల్డింగ్స్ అన్నీ కూడా పోర్చుగీస్ ఆర్కిటెక్చర్ రూపంలో ఉంటాయండి. వాళ్ళ ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇక్కడ బిల్డింగ్స్ అన్నీ కూడా పురాతనమైన బిల్డింగ్లాగే కనిపిస్తాయి, కానీ బ్రైట్గా కలర్ఫుల్గా ఉంటాయండి. ఇక్కడ గోవా అంటే కొబ్బరి తోట, కొబ్బరి తోట అంటే గోవా అన్నట్టు ఉంటుందన్నమాట. రోడ్డుకి రెండు వైపులా కొబ్బరి చెట్లు, చక్కగా ఇలా బాగుంటుంది రోడ్డు చూడడానికి. సో చాలా బాగుంటుందండి గోవా రోడ్లు అనగానే. అలాగే చిన్నదో పెద్దదో ఒక చర్చ్ అన్నది కంపల్సరీగా ఉంటూ ఉంటాయి ప్రతి దగ్గరను. చాలా ఎక్కువ చర్చిలు ఉన్నాయి ఇక్కడ. అలాగే కలర్ఫుల్ బిల్డింగ్స్ అన్నమాట మెయిన్. నేను ఈ వీడియోలో చూపించేదంతా కూడా ఇలా బిల్డింగ్స్, బంగ్లాలు చూపిస్తున్నాను. నేను వెళ్ళే తోవలో నాకు కనిపించినవన్నీ, నాకు నచ్చినవన్నీ క్యాప్చర్ చేశానండి. చాలా బాగుంటాయి. అంటే పెద్ద బంగ్లా అన్నమాట. ముందు విశాలమైన ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో ఒక బంగ్లా చూడడానికే చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఇంకా అలా మెయింటైన్ అవుతున్నందుకు, చేస్తున్నందుకు కూడా సరదా వేసింది. మనం అంటే ఇప్పుడు మనకి ఏమాత్రం ప్లేస్ ఉన్నా అపార్ట్మెంట్స్ కడుతున్నారు కదా, ఇక్కడైతే ఇది లేదనమాట. నాకు ఎంత వెతికినా కూడా G+1 తప్ప G+2 ఎక్కడో ఒక చోట తప్ప ఇంకా అసలు అపార్ట్మెంట్ అన్నదే నాకు కనబడలేదు. అన్నీ ఇండివిజువల్ హౌస్లు అనమాట. చాలా చాలా బాగుందండి. అలాగే మేము ఇప్పుడు బీచ్కి వెళ్తున్నామని చెప్పాను కదా, కోల్వా బీచ్కి వెళ్తున్నాము. సౌత్ గోవా అంతా కూడా, అంటే సౌత్ గోవా, నార్త్ గోవా అని ఉంటాయి. ఎక్కడ చూసినా మనకి బీచ్లే ఎక్కువ కనబడతాయండి. వేరు వేరు పేర్లతో ఉంటాయి. ఒక్కొక్క బీచ్ ఒక్కోలా ఉంటుందన్నమాట. చూడటానికైతే సౌత్ గోవా వైపు బీచెస్ అన్నీ కూడా నాకు బాగా నచ్చాయండి. అంటే క్లీన్గా, క్లియర్గా ఉన్నాయి. నార్త్ గోవా వైపు అంటే కొంచెం జనాభా ఎక్కువ ఉన్న ప్లేసు, ఎక్కువ మంది ఉంటారన్నమాట బీచ్ల్లో. సో సౌత్ గోవా వైపు అంత ఎక్కువ ఉండరు, అంటే ఉంటారు, ఫారినర్స్ ఎక్కువ ఉంటారు సౌత్ గోవా వైపు. మొత్తం సౌత్ గోవా, నార్త్ గోవా చూడాలి అంటే ఒక 1 వీక్ అన్నా ఉండాలండి. 2-3 రోజుల్లో అయితే సగం సగమే చూడగలము. మేము 4 డేస్ ఉన్నాము, కానీ సగం సగమే చూసామన్నమాట. అంటే అన్ని రకాల బీచ్లని అలాగే అన్నీ చూడాలనుకుంటే మటుకు 1 వీక్ ఉండాలండి కంపల్సరీగా. అప్పుడే మన గోవా అంతా చూసేసామని అనిపిస్తుంది. గోవా ఎంతండి అసలు చాలా చిన్న స్టేట్ కదా మన ఇండియాలో. అది చూడాలంటే చక్కగా వారం రోజులు అయితే సరిపోతుంది, అన్నీ కవర్ చేసేయచ్చు. మంచిగా ఉంది, ఏదో ఫారెన్ లొకేషన్లో ఉన్నట్లే ఉంటుందన్నమాట కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే. మేము 4 డేస్లో అయితే బాగానే కొంచెం కవర్ చేసాం అనుకున్నాం. అందులో బీచ్లే ఎక్కువ ఉన్నాయన్నమాట. మాకు బీచ్లు బాగా నచ్చాయి. సో అందుకని బీచ్ల వైపే ఎక్కువ వెళ్ళేవాళ్ళము.
ఇది కోల్వా బీచ్ అండి. మాకు అంటే గూగుల్ పెట్టుకొని వెళ్ళిపోవడమే కదా! సో, అందుకని మాకు ఎటువైపు దారి చూపిస్తే అలా వచ్చాము. కాకపోతే ఇది మెయిన్ ఎంట్రన్స్ కాదు కోల్వాకి. సో, వేరే ఎంట్రన్స్ ఉంది. మాకు గూగుల్ ఇటువైపు తీసుకొచ్చింది. ఇదంతా ఇక్కడ అంతా జాలర్లు ఉన్నారండి. సో, చూడండి తీరం ఎంత పెద్దదుందో. మన వైజాగ్‌లో తీరం అంతా సముద్రంతో ఆక్రమించేస్తుంది కదా! అసలు తీరం అన్నది ఎక్కువగా లేకుండా పోతుంది ఇప్పుడు. కానీ ఇక్కడ అయితే చాలా పెద్ద తీరం ఉంది. అలాగే అలలు కూడా చాలా నార్మల్‌గా వస్తాయి. అలాగే ఎంత దూరం వెళ్ళినా కూడా మన మోకాళ్ళ లోతు నీరే ఉంటుందండి. అంతే, అంతవరకు అయితే ఉంటుంది. చక్కగా నించొని బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, తండ్రి అమ్మాయి కలిపి గూడు కట్టుకుంటున్నారు. వాళ్ళ మిసెస్ వచ్చి అక్కడ బీచ్‌లో ఆడుకుంటున్నారనమాట ఆవిడ. తర్వాత వీళ్ళెళ్ళి ఎంజాయ్ చేశారు. సో, చూడండి ఆవిడైతే ఎంత దూరం వెళ్ళిపోయారో లోపలికి. అక్కడికెళ్ళిపోయిందావిడ. ఎంత పెద్ద అలొచ్చినా జస్ట్ చిన్న జంప్ చేస్తే చాలు, మళ్ళీ అక్కడే ఉంటాము. అంటే కిందన ఇసుక కోసేయడం అదేం ఉండదండి. నార్మల్‌గా అలొచ్చినప్పుడు ఎలా ఎళ్ళిపోతుందో సాఫీగా అల కూడా రిటర్ను మనకు తెలియకుండానే వెళ్ళిపోద్దనమాట అలా. అలా ఉంటుంది. కాబట్టి కాళ్ళ కింద ఇసుక కూరేయడం, ఆ వేవ్స్ అనేవి లోపలికి లాగేయకుండానే సాఫీగా ఎళ్ళిపోతాయన్నమాట ఇక్కడ. ఇదంతా కూడా ఈవినింగ్ అయితే ఫుల్‌గా క్రౌడ్ ఉంటుందండి. ఇతను చూడండి సెక్యూరిటీ మ్యాన్ అనమాట. అంటే ఎవరైనా ఇంకా ఎక్కువ దూరం వెళ్ళిపోతే సముద్రంలో వాళ్ళని రమ్మని విజిలేస్తారు. అవసరమైతే ఆ చిన్న బోట్ ఏసుకొని వెళ్తారంట తీసుకురావడానికి. సో, అలాగా ఎక్కువ మంది మనుషులు అంటే ఎక్కువ మంది ఒక బీచ్ దగ్గర ఉన్నప్పుడు అక్కడ ఉంటారనమాట అలాంటి సెక్యూరిటీ గార్డులు. కరెక్ట్‌గా వాళ్ళున్న దగ్గరికి వెళ్ళి వీళ్ళు కూర్చుంటారు. సో, అంటే ఇదే పర్మనెంట్‌గా అని ఒక దగ్గర ఉండిపోరు. ఎక్కువ మంది ఎక్కడ స్నానాలు చేస్తున్నారో, నీళ్ళల్లో ఉన్నారో అక్కడికెళ్ళి వీళ్ళు వార్న్ చేస్తూ ఉంటారు, విజిల్స్ వేస్తూ. సో, చూడండి చిన్న పిల్లలు కూడా చాలా బాగా ఆడుకుంటున్నారు. బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఎంత వెళ్ళినా జస్ట్ వాళ్ళ కాళ్ళు ములిగినంతే వస్తున్నాయన్నమాట వాటరు. పెద్దవాళ్ళైతే అసలు బీచ్‌లో వాకింగ్ కూడా చేస్తున్నారండి. అక్కడికెళ్ళిపోయి ఇంకా లోపలికెళ్ళి అక్కడ నుండి అలా బీచ్‌లోనే వాకింగ్ చేస్తున్నారనమాట. ఆ చివరికి, ఈ చివరికి. చూడడానికైతే భలే అనిపించింది నాకు. ఇక్కడ కొబ్బరి తోట బాగా ఎక్కువండి అసలు. అంటే ఇక్కడ కొబ్బరి తోట ఎక్కువ, జీడి మామిడి ఎక్కువ బాగా దొరుకుతాయంట. జీడిపప్పు బాగా అమ్ముతున్నారు. అంటే డ్రై ఫ్రూట్స్. చూడండి ఇక్కడ చిన్నపిల్లల్ని కూడా బాగా మంచిగా బీచ్‌లోకి వెళ్ళేటట్టు ప్రోత్సహిస్తున్నారు. వాకింగ్ చేయించడం, నీళ్ళలోకి తీసుకెళ్ళడం అవన్నీ చేస్తున్నారు పిల్లల్ని. భయం అంత భయపడాల్సిన అవసరం అయితే కనబడలేదన్నమాట గోవా బీచ్‌ల్లో.
ఇది పీత పెట్టిన కన్నం. ఈ బోట్లన్నిటిలో కూడా మనల్ని సాయంత్రం అయితే తీసుకెళ్తూ ఉంటారనమాట. ఏవో డాల్ఫిన్ పాయింట్ దగ్గరికి అలా ఇలా అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు. ఈయన వల వేసి పట్టుకోవడానికి రెడీ చేసుకుంటున్నారు చేపలు ఎరవేయడానికి. సో చేపల్ని ఎరవేయడానికి మళ్ళీ చిన్న చేపల తాలూకు వేస్ట్ని వాళ్ళు ఆ తాడుకి కడుతున్నారండి. సో మేము వెళ్ళినప్పుడు ఎవరు లేరు కదా, చూడండి ఇప్పుడు ఎంతమంది వచ్చారో. అంటే మేము మార్నింగే వెళ్ళిపోయాం కాబట్టి 8కి అలాగా అంత తక్కువ మంది ఉన్నారనమాట. తర్వాత తర్వాత అలా వచ్చారు. ఇక్కడ చూడండి సీనియర్ సిటిజన్స్ ఆడుకుంటున్నారు. ముందున ఉన్న వాళ్ళందరూ సీనియర్ సిటిజన్స్, వాళ్ళు కూడా చాలా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మెయిన్గా వైట్ శాండ్ ఉంటుందండి, మెత్తని ఇసుక అనమాట. వైట్గా ఉంటుంది చూడడానికి, చాలా బాగుంది. తర్వాత ఇంకా బయటకు వచ్చి ఉడిపి రెస్టారెంట్ ఉంది, అక్కడ టిఫిన్ చేసాము. ఈ కర్ణాటక పక్కనే కాబట్టి ఇంక ఉడిపి వాళ్ళది ఎక్కువ రెస్టారెంట్లు ఉన్నాయి. అది కాకుండా ఇంకా వేరే వేరే టేస్ట్లు కోరుకునే వాళ్ళకైతే రకరకాల ఫుడ్ మెనూ ఉంది. అలాగే మంచి రెస్టారెంట్లు అయితే ఉన్నాయండి. సో మేము ఇంకా అక్కడ టిఫిన్ చేసిన తర్వాత మేము టిఫిన్ చేసిన సెంటర్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట బీచ్కి. సో ఇప్పుడైతే మేము బెనూలియం బీచ్కి వెళ్తున్నామండి. అక్కడికి దగ్గరగానే ఉందని చెప్పారు. సో అందుకని ఆ బీచ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఈవినింగ్ లేదంటే చాలామంది ఉంటే కనుక ఇలాంటి వాటర్ స్పోర్ట్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి స్పీడ్ బోట్ ఉంది, మోటార్ సైకిల్ బోట్ ఉంది, ఇంకా రకరకాల బనానా బోటు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా చూడండి తీరం ఎంత పెద్దది ఉందో, చాలా లాంగ్ ఉంది కదా. సముద్రానికి ఒడ్డుకి ఎంతో గ్యాప్ ఉంది. చూడండి ఇక్కడ కూడా ఈవినింగ్ అయితే ఇదంతా జనం వచ్చేస్తారనమాట. చూడండి అంత పెద్ద అల వచ్చినప్పుడు మనం చిన్న జంప్ చేస్తే మళ్ళీ అక్కడే ఉంటాం అనమాట. అలా ముందుకు వెళ్ళిపోద్ది. బాగుంది ఇక్కడైతే, నాకు చాలా బాగా నచ్చింది బీచ్.
ఫారినర్స్ వస్తూ ఉంటారు ఎక్కువగా సౌత్ గోవా వైపు. కానీ చూసారు కదా మీరు, చుట్టూ కూడా ఎంత క్లీన్ అండ్ ఎంత క్లియర్గా ఉందో, ఏ చిన్న డస్ట్ కూడా లేదు. ఎవరు ఏమీ పడేయకుండా చాలా నీట్గా క్లీన్గా ఉందండి బీచ్ అంతా కూడా. సో ఇంకా అది అయిన తర్వాత మేము 11 అయ్యింది. ఇంకా సరే మా రూమ్కి వెళ్దామని బయలుదేరుతున్నాము రిసార్ట్కి. సో నెక్స్ట్ వీడియోలో రిసార్ట్తో పాటు మళ్ళీ మధ్యాహ్నం ఏమేమి చూసామో చూపిస్తాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి.